సుజాత గారు, బీఆర్ఎస్ పార్టీ గెలుపు ధీమాతో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందన్నటువంటి నమ్మకంతో ఉన్నారు. ఏదేమైనా పట్టభద్రులు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి అంటే ఏం చెప్తారు? ఈసారి ఎట్లా చూస్తున్నారు ఈ ఎన్నికను?
గుడ్ ఈవినింగ్ అండి మీకు ఛానల్ కి నా తోటి పార్టిసిపెంట్స్ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకెందుకు వేయొద్దు అనేది ఒక ఏదైనా మీకు క్వశ్చన్ ఉంటే దానికి నేను చెప్పగలను. ఎందుకు వేయాలి అనేది నేను చెప్తాను. గత ప్రభుత్వం చేసిన మోసాలు చెయ్యకుండా చేసి అసలు ప్రతిసారి ప్రజలతోని ప్రజల సెంటిమెంట్ తోని ఆడుకున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము పాపం నీతివంతమైనటువంటి వ్యాఖ్యలు చెప్పినటువంటి సోదరుడికి నేను రెండు మూడు పాపం పెద్దగా కూడా చెప్పలేరు, చెప్పిన కుదించి చెప్పినారు సోదరుడికి నేను కుదించి ఆన్సర్ ఇస్తాను. ఆ గతంలో ఉన్నప్పుడు మార్పు కావాలని కోరుకున్నారు కాబట్టి ఈసారి మార్పు వచ్చిందంట. గతంలో కూడా ఎమ్మెల్సీ మార్ ఇచ్చినటువంటి ప్రజలు ఈసారి మార్పు కావాలని కోరుకున్నారు కాబట్టి డెఫినెట్ గా ఉన్న ప్రభుత్వానికి శ్రీకారం చుట్టబోతున్నారు. తీన్మార్ మల్లన్న గతంలో రెండో స్థానంలో ఉన్నాడు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే. ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఇందాక సోదరుడు ఒక మాట అన్నాడు, ముప్పై వేల ఉద్యోగాలు వాళ్ళు నోటిఫికేషన్లు విడుదల చేసి వాళ్ళు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తేనంట మేము ఉద్యోగాలు ఇచ్చినమాట. మీరేమైనా గడిది పనులు దోమినరా? ఎందుకు ఉద్యోగాల భర్తీ చేయలేదు? నిరుద్యోగస్తులకు ఎందుకు వెనకాల పడేసిండ్రు? వాళ్ళని ఎందుకు ఆ వాళ్ళ కుటుంబాల మీ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ కుటుంబాల వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ఆధారపడి ఉన్నప్పుడు ఎందుకు ఆదుకోలేదు నిరుద్యోగ యువతని? ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగస్తులు ఉండడం అబద్ధమైతే ఏ దానికైనా మేము రెడీగా ఉన్నాం ఎక్కడైనా నిరూపించడానికి. ఈ రోజు మేము నోటిఫికేషన్ మీరేసిన మేము వేసినాం కదా, రాగానే ముప్పై వేలకు పైగా ఉద్యోగాల భర్తీ చేసినాం. అది చాలా ఇంపార్టెంట్ కదా. మీరు ఉద్యోగాలు నోటిఫికేషన్లు విడుదల చేసి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి అన్ని చేసిన తర్వాత
అక్క, అది ఎవరున్నా చేయాల్సిందే, అది ఎవరు వచ్చినా చేసేది అక్క.
చేయాలి కదా. మీరేం చేసారు పదేళ్లలో అని అడుగుతున్నాం. మేమేమన్నా మీకు అడ్డం పడ్డామా, లేకపోతే మేమేమన్నా కోర్టులకు పోయి మీకేమన్నా ఆపినామా ఉద్యోగాల భర్తీ చేయడానికి? మేమే కదా రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేసినాము, మేమే నిరుద్యోగ పక్షాన నిలబడి కొట్లాడినాము ఉద్యోగాల భర్తీ చెయ్యని చెయ్యడానికి శాత కాలేదు.
మేము ఇచ్చాం.
కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని భర్తీ చేస్తే, ఇంకోటి మీరు గుర్తుంచుకోవాలి, ఈ రోజు ప్రభుత్వము అష్ట కష్టాల్లో ఉన్నది. నిరుద్యోగ ఉద్యోగస్తులకు జీతాలు ఇయ్యలేనటువంటి పరిస్థితి చేసి పెట్టిన మీరు అయినా ముప్పై వేల మందికి అదనంగా ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకు కూడా ఒకటో తారీఖున జీతాలు ఇస్తోంది ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మీరేం చేసిండ్రు అయ్యా అంటే, గతంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు కూడా కనీసం వేతనాలు నెలకి సరైన సమయంలో వేతనాలు ఇయ్యక ఏ టైం టైంకి ఇస్తారో తెలియదు, వాళ్ళకు ఉన్నటువంటి ఈఎంఐలు కట్టలేక గోటు బ్యాంకులు ఇబ్బంది పెడుతుంటే అప్పులోళ్ళు ఇంటి ముంగల రా వచ్చినటువంటి చరిత్ర ప్రభుత్వ ఉద్యోగస్తునికి ఎన్నడూ లేదు. కానీ గత పదేళ్లలో అప్పులోళ్ళు ఇంటి చుట్టూ తిరిగిండ్రు. వాళ్ళకి తెలియదా ఈ రోజు ఉద్యోగస్తులు ఎవరికి ఓటేయాలో అనేది? ఒక్కనాడన్న ఒకటో తారీఖు జీతాలు పడినాయి. ఈ రోజు కష్టకాలంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం అయినా జీతాలు ఒకటో తారీఖున జీతాలు పడుతున్నాయి, రెండో తారీఖున పెన్షన్ పడుతున్నాయి. అంటే ఈ రోజు ప్రభుత్వం కష్టాల్లో ఉన్నది కాదు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ముప్పై రోజులు పనిచేసినటువంటి ప్రభుత్వానికి ఒకటో తారీఖున జీతాలు వేయాలనే కనీస ఇంగిత జ్ఞానం ఉంచుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వంకు ఉంది. కాబట్టి ఈ రోజు మేము వాళ్ళకి జీతాల మీదనే ఆధారపడేటటువంటి ఉద్యోగస్తులకు జీతాలు సరైన సమయానికి ఇస్తున్నాం. అది కదా ఈ రోజు ఉద్యోగస్తులు అందరూ ఆలోచించాల్సింది.
బట్ రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు సుజాత సుజాత గారి మాటల్లో ఇండిపెండెంట్గా
యా చెప్తాను చెప్తాను చెప్తాను
ఒక్క నిమిషం, వారు మాట్లాడిన మాటలకి రెండు మూడు మాటలకి నేను
ఉన్నప్పుడే ఇండిపెండెంట్గా ఉన్నప్పుడే రెండో స్థానానికి వచ్చారు, ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నారు, ఖచ్చితంగా గెలుస్తాం. బీఆర్ఎస్ పార్టీ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది, యువతకు ఏం చేసింది?
ఒక్క నిమిషం శ్రీకాంత్ గారు నన్ను మాట్లాడనీయండి.
ఎస్, మీ మీ వర్షనే వినిపిస్తున్నా ఆయన సమాధానం కోసం.
ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి.
ఎస్,
వారు అన్నారు మేము అసలు లెక్కలేనన్ని ఉద్యోగాలు ఇచ్చారంట, భారతదేశంలో ఏనన్ని ఉద్యోగాలు ఇచ్చారంట.
అవును వాస్తవం
మేము ఇప్పటికి కూడా అడుగుతున్నాం, లెక్క చూపియండి. గత ప్రభుత్వంలో మీరు ఇచ్చిన బిస్వాల్ కమిటీ, మీరు వేసినటువంటి బిస్వాల్ కమిటీలో ఒక లక్ష తొంభై రెండు వేల ఉద్యోగాలు భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉండే, మీరు మీరు అది పూర్తి చేయలేదు.
చూపెడతాం,
మీరు ఎంతమంది ఉద్యోగస్తుల్ని భర్తీ చేసిండ్రో అది ఒక్కసారి మాకు చూపిస్తే బాగుంటది. మాకే కాదు ప్రజలకు చూపించండి, మాకు చూపించాల్సినటువంటి అవసరం లేదు.
చెప్తాను
ఆ అధికారులకి ప్రజలకు చూపియండి చాలు. మేము లెక్కలేనన్ని ఉద్యోగాలు వేసిందంట, నలభై ఎనిమిది యూట్యూబ్ ఛానళ్ళు వాళ్లకు ప్రాపగండా చేసి నెగటివ్ ప్రచారం చేసినందుకు వీళ్ళు ఓడిపోయారట. అంటే వాళ్ళు నెగటివ్ ప్రచారం చేస్తే మీరు చేసిందంతా బాగుంటే వాళ్ళు నెగటివ్ ప్రచారం చేసినా మీకు గెలిపేందుకు రాలేదు. మీరు రైతు బంధు వేసినామని మాకు ఓట్లు పడతాయి అనుకున్నారు, మీరు పెన్షన్లు ఇచ్చినారని ఓట్లు పడతాయి అనుకున్నారు.
చెప్తాను.
అదే రూరల్లో అదే గ్రామీణ ప్రాంతాల్లో మీకు ఓట్లు పడలేదు.
రైట్.
అంటే మీకు వ్యతిరేకంగా రైతులు ఉన్నారు, మీకు వ్యతిరేకంగా ఉద్యోగస్తులు ఉన్నారు, మీకు వ్యతిరేకంగా పెన్షన్దారులు ఉన్నారని పూర్తి స్థాయిలో ప్రజలు ఇచ్చిన తీర్పు మీకు ఇంకా అది అర్థం కాకపోతే ఎవరేం చేయలేరు. ఈ రోజు తీన్మార్ మల్లన్న యూట్యూబ్ ఛానల్ అని చెప్తున్నారు. అదే ఇండిపెండెంట్ గా చేసినప్పుడు రెండో స్థానంలో ఉన్నాడు. ఈ రోజు అధికార పార్టీ ద్వారా బీఫామ్ ఇస్తే ఈ రోజు కంటెస్ట్ చేస్తున్నాడు. వార్ వన్ సైడ్ అవుతుంది. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కాంగ్రెస్ కోటాలో తీన్మార్ మల్లన్న కోటాలో పడుతున్నది. అది రాసి పెట్టుకోండి. ఇప్పుడే కాంగ్రెస్ కి వ్యతిరేకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఛానళ్ళు కూడా లైవ్ తీసుకుంటే, ఇందాకనే ఛానల్లో ఓటర్ల నాడి తీసుకుంటే వాళ్ళు చెప్పినటువంటి విషయం అరవై ఐదు శాతం కాంగ్రెస్ కి ఓట్లు పడ్డాయి అని పూర్తిగా నిర్ధారణ ఇందాక జరిగినటువంటి కొన్ని లైవ్ ఛానళ్ల ద్వారా మనం విన్నాం. అది మీకు ఇంకా గమనించకపోతే మేము ఏం చేయలేం, కానీ అది మీ
బట్ రామ్మూర్తి గారు రామ్